To S S C Media One channel.
Hi friends, welcome to S S C Media One channel. Congress వంద రోజుల పాలనపై మేధావుల అభిప్రాయం. తెలంగాణ రాకముందు కాంగ్రెస్ పరిపాలన ప్రజలు చూశారు కనుక తెలంగాణ తెచ్చిన నాయకుడిగా కేసీఆర్ని నమ్మి ప్రజలు అధికారాన్ని ఇచ్చారు. కానీ మొదటి టర్మ్లో నడిపినంతగా సెకండ్ టర్మ్లో ప్రభుత్వాన్ని నడపలేదు. కేసీఆర్కు ఉన్న అపార అనుభవం ప్రజాభివృద్ధికి కాకుండా బంధుప్రీతి, భూ కబ్జాలు, లిక్కర్ దందాలపై దృష్టి పెట్టారు. అందుకే ప్రజల్లో వ్యతిరేకత వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే కేసీఆర్ లాగా నడపలేరన్న విద్యావంతులు, పట్టణ ప్రజలు టీఆర్ఎస్ ఎమ్మెల్యేలను గెలిపించారు. కానీ అందరి అంచనాలను తలక్రిందులు చేస్తూ గ్రూపు తగాదాలు లేకుండా ప్రభుత్వాన్ని త్వరగా ఏర్పరిచి పరిపాలన స్పీడ్గా కొనసాగిస్తున్నారు. కాంగ్రెస్లో ఇంతకన్నా స్పీడును ఆశించలేము. కేసీఆర్ సెకండ్ టర్మ్లో నాలుగు నెలలు గవర్నమెంట్ ఏర్పరచలేదు. ఈటల రాజేందర్ లాంటి వారు కేసీఆర్ని ప్రశ్నించిన తర్వాత ప్రభుత్వాన్ని ఏర్పరిచారు. ప్రశ్నించే వారిని అణిచివేయడం లాంటి అనేక పనులతో కేసీఆర్పై వ్యతిరేకత వచ్చింది. తీన్మార్ మల్లన్న లాంటి వారు సోషల్ మీడియా ద్వారా ప్రజలను చైతన్యవంతులుగా చేయగా, కే రేవంత్ రెడ్డి లాంటి నాయకులు కేసీఆర్కు భయపడకుండా ధీటుగా ఎదిరించి కేసీఆర్ని ఓడించారు. ఇప్పటి వరకైతే కాంగ్రెస్ వంద రోజుల పరిపాలన పర్వాలేదు అని చెప్పవచ్చు. దీనిపై మీ అభిప్రాయాలను తెలియజేయాలని కోరుచున్నాము. Thanks for watching S S C Media One channel.
Thank you. నమస్తే.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you S S C Media One channel.